హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ అస్కరీ, ఎండి యునాని. నేను మగవాళ్లలో అంగంలో స్తంభన తగ్గినా, సెక్స్లో రాణించాల్సినంత టైం మనకు రాకపోవటం వల్ల మన కాన్ఫిడెన్స్ లో అయిపోయినా, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, ఎస్ నేను సరిగా చేయలేకపోయాననే బాధ, కుంగుబాటు, నేను బెడ్ మీద రాణించాల్సినంతసేపు రాణించలేకపోయాననే మనోవేదన, చాలామంది కుంగుబాటుకు గురవుతారు. నేను సెక్స్ చేయాలనుకుంటే పోతా సార్, కానీ అక్కడ పోగానే తొందర వీర్యం బయటికి వచ్చేస్తా సార్, నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా అదే నా బాధ సార్. ఏంటి అంటే టైం తగ్గిపోయింది. మనం ఎప్పుడు సెక్స్కి వెళ్ళినా మనం ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా విజృంభించాలి, రాణించాలి, ఇంకా మన పార్ట్నర్ సుఖపడి ఇవాళ వావ్ ఏం చేసావన్నట్టు వాళ్ళ అంటే సుఖం వాళ్ళు పొందేంత సెక్స్ చేయాలి, కానీ చేయలేని పరిస్థితులు ఉంటారు సార్. అంటే దానికి కారణం ఏంటి? యోని ఇది అంగం లోపల పెట్టాక మనం ఇంకా ఉండాలనుకున్నా ఉండలేకపోతాం. సెక్స్ టైమింగ్ తగ్గింది, సెక్స్ డ్యూరేషన్ నేచురల్గా దేవుడు చూడండి మనకు సృష్టించినప్పుడు అన్నీ కరెక్ట్గా పెట్టాడు. ఏమైనా తగ్గిందంటే మన మూలంగానే తగ్గింది, అది మన కారణంగానే తగ్గింది. అది ఏం తగ్గింది, ఇక్కడ ఏం జరిగింది, అసలు ఏం పొరపాటు జరిగింది మనకు సెక్స్ టైం తగ్గిందంటే ఇప్పుడు చెప్తాను. మన చిన్నతనంలో తెలిసి తెలియని వయసులో, ఇప్పుడు మా దగ్గర అయితే 9-8 సంవత్సరాల నుంచి హస్తప్రయోగం చేసుకుంటున్న కేసులు వస్తున్నాయి. వీర్యం వెళ్ళకుండానే, వీర్యం వెళ్ళట్లేదు ఇంకా, అప్పుడే హస్తప్రయోగం మొదలుపెట్టారు. ఆ సోషల్ మీడియా పుణ్యాన, అది లేకుంటే ఫ్రెండ్స్ పుణ్యాన కానీ చేసుకుంటున్నారు. తెలిసి తెలియని వయసులో ఏకాంతంలో కూర్చొని ఎవరైనా వస్తారైనా ఎవరైనా చూస్తారేమో అని హస్తప్రయోగం చేసుకుంటూ చేసుకుంటూ తొందరగా వీర్యం బయటికి తీసేద్దామనే తపనతో, లేదా ఉల్లాసం తొందర పొందుదాం అనే తపనతో వీర్యం తొందరగా బయటికి తీసేస్తుంటారు. ఆ సెక్సువల్ టైం అనేది మనమే మన బ్రెయిన్కు ఒక క్లాక్ సెట్ చేసుకున్నాం, టైమింగ్ సెట్ చేసుకున్నాం. ఎప్పుడు సెక్స్ మొదలుపెట్టినా, హస్తప్రయోగం మొదలుపెట్టినా వీర్యం తన్నుకుంటూ బయటికి వచ్చేస్తుంటుంది. దానికి కండిషన్ రిఫ్లెక్స్ అంటారు. ఒక మార్పు వచ్చేసింది మన బ్రెయిన్లో, దేవుడి వైపు నుంచి రాలేదు, మనమే దానికో తెలుగులో సామెత ఉందండి, లైఫ్ని ఏలేసుకోవాలని కానీ లైఫ్లో వేలేసుకోకూడదండి. ఇది ఆ సామెత ఇక్కడ సూట్ అవుతుంది. మన లైఫ్లో మనం వేలేసుకున్నట్టు ఆ టైమింగ్ ఫిక్స్ పెట్టి చేసుకున్నాం, మనం ఒక క్లాక్ సెట్ చేసుకున్నాం. ఎప్పుడు సెక్స్ చేసినప్పుడల్లా మన వీర్యం తొందర బయటికి వచ్చింది. ఎందుకు? మన చిన్నప్పుడు బాల్యంలో హస్తప్రయోగం చేసుకుని తొందర తొందరగా ఎవరు వస్తారో చూస్తారని భయంతో తొందర బయటికి వేయటం, తీసేయటం, ఉల్లాసం పొందడం, అది అలవాటు బ్రెయిన్కి అయిపోయింది. దాని కండిషన్ రిఫ్లెక్స్ అంటారు. రెండోది, హస్తప్రయోగం చేయటం వల్ల టీనేజ్ 13 to 19 ఈ వయసులో హస్తప్రయోగం చేయటం వల్ల, తరచుగా అతిగా చేయటం వల్ల ఏమవుతుందంటే మన బ్రెయిన్లో ఒక సెంటర్ ఉంది, సెక్స్ సెంటర్ని. ఆ సెంటర్లో కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ సీరోటోనిన్ అనే కెమికల్ ఎన్నోసార్లు చెప్పానండి, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే రాబోయే యువత ఈ అలవాటు చెడు వ్యసనానికి బానిస కాకూడదని చెప్తున్నానండి. మాటి మాటికి చెప్పాల్సి వస్తుంది. చెప్తే మారుతారు, గట్టి సంకల్పం ఉన్నవాళ్ళు మారుతారు, మార్చుకుంటారు తన హ్యాబిట్స్ అని చెప్తుంటారు. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో సెక్స్ సెంటర్లో ఉన్న chemical, happy hormone, neuro hormone, serotonin అనే హార్మోన్ తగ్గిపోవటం వల్ల సెక్స్లో టైమింగ్ తగ్గుతూ ఉంటుంది. అలాగే అంగం ముందు భాగంలో సబ్స్టెన్స్ పి అనే న్యూరోపెప్టైడ్ ఉంటుంది. ఆ కెమికల్ కూడా ఎక్కువైపోవటం వల్ల ఈ ముందు భాగం కూడా చాలా సెన్సిటివ్గా మారుతుంది. ఈ రెండు కారణాల వల్ల మన అంగం వైపు చుట్టుపక్కల ఉన్న కండరాలు, నరాలు వీక్ అయిపోవటం వల్ల మన వీర్యం సెక్స్ చేసేటప్పుడు తొందరగా బయటికి వచ్చినప్పుడు కూడా అది ఆపుకోలేకపోతాం. ఎందుకంటే అక్కడ ఉన్న కండరాలు, నరాలు వీక్ అయిపోయి, ఎందువల్ల అయింది? హస్తప్రయోగం వల్ల కొన్ని కెమికల్స్ పెరిగిపోయాయి, కొన్ని కెమికల్స్ తగ్గిపోయాయి. కాబట్టి ఈ సమస్య మనకు వచ్చి పట్టింది, పట్టుకుంది, మనకు వచ్చి చుట్టుకు పట్టుకుంది, ఇక పోదు అది. ఇప్పుడు మనకి వీర్యం చూడండి, మన మూత్రం వచ్చినా ఆపుకోగలుగుతాం, మనకు మలం వచ్చినా ఆపుకోగలుగుతాం. కానీ వీర్యం మనం సెక్స్ చేసేటప్పుడు మనం ప్రమేయం లేకుండా వీర్యం తన్నుకుంటూ బయటకు వస్తున్నప్పుడు ఇంకా చేయాలనుకున్నా కూడా మన వీర్యం ఆపుకోలేని స్థితిలో ఉంటాం మనం. ఎందుకు? ఆ టైమింగు, ఆ సామర్థ్యం, మన సెక్స్ సామర్థ్యం కాదండి, ఆ బ్రెయిన్లో ఉన్న సెక్స్ సెంటర్ సామర్థ్యం తగ్గించింది మనమే. ఆ అలవాటు వేసింది ఆ బ్రెయిన్కి మనమే. ఆ కెమికల్ తగ్గటానికి, సబ్స్టెన్స్ పి ఎక్కడానికి, ఎక్కిపోవడానికి అంటే పెరిగిపోవడానికి, సిరోటోనిన్ తగ్గడానికి కారకులం మనమే. మన చేతులారా మన సెక్స్ టైం తగ్గించుకున్నాము. ఇదో కారణం వల్ల సెక్స్లో టైమింగ్ తగ్గొచ్చు అతిగా హస్తప్రయోగం. కొన్ని సందర్భాల్లో ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల, లేదా ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్, మూత్రంలో ఇన్ఫెక్షన్ అవ్వటం వల్ల కూడా, వీర్యం ఇన్ఫెక్షన్ అవ్వటం వల్ల కూడా సెక్స్లో టైమింగ్ తగ్గొచ్చు. అలాగే వీర్యం క్వాంటిటీ, క్వాలిటీ, విస్కాసిటీ తగ్గిపోవటం వల్ల కూడా సెక్స్లో టైమింగ్ తగ్గొచ్చు. చాలా కారణాలు ఉన్నాయి, కానీ ప్రథమంగా చెప్పుకో కారణం ఏంటంటే హస్తప్రయోగం వల్ల అంగం ముందు భాగం సెన్సిటివ్గా మారింది. అలాగే కొన్ని కెమికల్స్ తగ్గిపోయి నరాలు వీక్ అయిపోయినాయి, కండరాలు వీక్ అయిపోయినాయి, సెక్స్లో టైం తగ్గిపోయింది. మళ్ళీ ఆ టైంకు యునాని మందులతో శాశ్వతంగా పెంచుకోవచ్చండి. ఆ సెన్సేషన్ అతిగా పెరిగిపోయిన సెన్సేషన్ తగ్గించుకోవచ్చు, ఆ కండరాలని బలపరచుకోవచ్చు, అక్కడ వస్తున్న అంగం వైపు వచ్చే నరాలకు బలపరచుకోవచ్చు యునాని మందులతో. అలాగే మన సెక్స్ సెంటర్లో ఆ కెమికల్ బాగా పెంచుకోవచ్చు. మళ్ళీ పాత వైభవము, మళ్ళీ యవ్వనం రివర్స్, మళ్ళీ టైమింగ్ పెంచుకొని దాంపత్య జీవితానికి హాయిగా సక్సెస్ఫుల్గా మనం మళ్ళీ మన జీవితాన్ని కొనసాగించవచ్చండి. ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, భార్య విమర్శలు లేకుండా, భార్య మెప్పులు పొందుకుంటూ సెక్స్ హాయిగా సెక్స్ చేసుకుని తన దాంపత్య జీవితం కాపాడుకోవాలి. ఎంత అంగం స్తంభించినా గట్టిగా ఉన్నా దాంట్లో టైమింగ్ లేకపోతే మన భార్యతో మన టీమింగ్ కుదరదు, మన ట్యూనింగ్ కుదరదండి. అండర్స్టాండింగ్ రాదు. మన భార్య మన పార్ట్నరు మన ఎంత అంగంలో గట్టితనం ఉన్నా టైమింగ్ లేకపోతే ఏంటి, ఏమో నాకు అనవసరంగా మూడులో తీస్తావు, నేను మూడులో వచ్చే వరకు నీకు తొందరగా వెళ్ళిపోతుంది, నువ్వు మూసుకొని పండుకో అంటుంది. మా దగ్గర చాలామంది ఇట్లా కౌన్సిలింగ్ అనే మాట ఇదే. కానీ టైమింగ్ పెరగకపోతే కష్టం అండి. టైమింగ్ కోసం మా దగ్గర స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. టైమింగ్ తగ్గిన వాళ్ళు, సెక్స్లో డ్యూరేషన్ అంటే సెక్స్ డ్యూరేషన్ తగ్గిన వాళ్ళు, మీరు విన్నారు కదంటే మీకు సమస్య ఉంటే మీరు లోకాన ఏ మూలానన్నా కూడా ఇప్పుడు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.